ఫ్రెండ్స్, సంకష్టహర చతుర్థి రోజు తప్పకుండా శుభప్రదమైన పసుపు గణపతిని పెట్టుకొని పూజిస్తాం కదండి. పసుపు గణపతి గురించి నాకు తెలిసిన విషయాలు మీతోటి షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. మనము ఏ పూజలు, వ్రతాలు, నోములు, శుభకార్యాలు ఏమి చేసినా కూడా మన దగ్గర విగ్రహాలు, ఫోటోలు ఎన్ని ఉన్నా కూడా పసుపు గణపతిని చేసి పూజిస్తామండి. అంత విశిష్టత ఉంది పసుపు గణపతితో. అంటే పసుపుతో చేసిన గణపతిని పూజించడం వలన చాలా శుభాలు కలుగుతాయి, చంద్రగ్రహ దోషాలు కూడా కదులు తొలగుతాయి అన్నమాట. చక్కగా పసుపు తీసుకొని వాటర్ కొంచెం కొంచెం కలుపుకుంటూ పసుపు గణపతిని అయితే మనము మన బొటన వేలంత సైజు మాత్రమే చేసుకోవాలండి, మరీ పెద్దదిగా చేసుకోకూడదు. మనము పూజ దగ్గర కూర్చున్నప్పుడు మాత్రమే చేసుకోవాలి. ముందే చేసి పెట్టుకుంటే ఒకవేళ పైన తమలపాకు కప్పి ఉంచి మనం పూజ చేసుకునేటప్పుడు తమలపాకు తీయాలి. ఇంకా తమలపాకు మీద మాత్రమే పెట్టుకొని మనము చేసుకుంటాము. పసుపు గణపతి తల మీద బొట్టు పెడితే గణపతి అవుతారండి. అదే నుదుటి మీద పెడితే మనము గౌరీదేవిగా పూజ. అందరూ తల మీద పెడతారండి. చుట్టూ నాలుగు వైపులా నాలుగు బొట్లు, అంటే మొత్తం ఐదు బొట్టులుగా పెడతారు. ముఖ్యంగా పైన తల మీద బొట్టు ఉండటం మాత్రమే గణపతి లెక్క. సంకటహర చతుర్థి రోజు తప్పకుండా అయితే పసుపు గణపతిని చేసి పెట్టి పూజించాలండి. ముందుగా పసుపు గణపతిని పూజించిన తర్వాతే మనము స్వామివారిని కూడా పూజించుకుంటాము. మనకి పూజ అయిన తర్వాత పసుపు గణపతిని ఏమి చేయాలి అని కూడా అందరికీ డౌట్ ఉంటుందండి. మనం పూజ అంతా అయ్యి తర్వాత రోజు కదిలించి తీసిన తర్వాత మనము పసుపు గణపతిని తులసిలో అయితే పెట్టకూడదండి. నీటిలో ఏదైనా బౌల్ కానీ గ్లాస్ అట్లా తీసుకొని నీటిలో పసుపు గణపతిని వేసి ఆ తర్వాత ఆ నీటిని పచ్చని చెట్లో పోయాలి. లేదు అనుకుంటే మనం చక్కగా ఉంచుకొని ఆ గణపతి ముద్దని మనము మొహానికి కానీ తాళికి కానీ రాసుకోవచ్చు,
లేదా ఏదైనా కాలువలో కలుపుకోవచ్చు.